తిన్నావా నువ్వు?
తిన్నా.
ఏం కూర తిన్నావు?
కాలీఫ్లవర్.
ఏం ఫ్లవరు?
కాలీఫ్లవర్.
ఖాళీనా?
నాటకం ఆడుకో.
ఖాళీనా?
కాలీఫ్లవరు అన్నాను.
కాలీఫ్లవర్ ఏడిది అసలు ఇంట్లో?
ఏమోనమ్మా, ఇంకెవరు మీ అమ్మాయి వండారమ్మా, నేను వండలేదమ్మోయ్.
ఎవరు వండిండ్రు?
ఇవాళ ఉప్మా నేను చేయలేదు, కూర నేను వండలేదమ్మా, నాకు సంబంధం లేదు.
ఎందుకని వండలేదు? ఎందుకు వండలేదు నువ్వు?
నేను అక్కడ పడుకున్నాను ఎనిమిదింటి వరకు.
అవునా?
ఉమ్.
ఎనిమిదింటి వరకు పడుకున్నావా?
ఆ,
అదేంది ఈరోజు లేటుగా లేచినావా?
లేట్గా లేసా.
ఏ టెన్షన్ లేని బాధ, ఏ బాధ లేదు.
ఎప్పుడూ లేదు నాకు టెన్షన్లో. ఎప్పుడైతే మా ఆయన చచ్చిపోయాడో అప్పుడే నాకు చేను వదిలిపోయింది.
ఉమ్, అప్పటి నుంచి బాధలే లేవు.
శుభ్రంగా బాధలేవు.
ఎంజాయే ఎంజాయ్.
ఉమ్. చూడమ్మలకి ఇది తీయలేదు, మళ్ళీ పెట్టాడు. ఆయన వేసుకో ఒకసారి. వాడి పేరు ఎవడు? యశ్వంతిని.
అరే హలో, ఆ, ఆ, తీసేది ఉందిరా, వీడియోకి పోయేది ఉంది. ఇగో ఇప్పుడే అన్నం తింటున్నా, తినేసి వచ్చేస్తా. అన్నం తింటున్నా, తినేసి వస్తా.
మీరు పైకి ఎక్కకండి, పైకి ఎక్కకండి మీరు.
ఆ,
ఎక్కను ఇక్కడనే వేసిన.
ఆ, ఎప్పుడన్నా అవసరం ఉన్నాడు ఎక్కండి కానమ్మా, రోజు ఎక్కండి.
ఏంది?
నాకే ఆయాసం వస్తుంది.
ऊपर चढ़ना का था मुझे दिखाई जाएंगे रे।
ఉమ్, ఉమ్.
లేదు, రాజుగాడు షర్టు మార్చుకోవడానికి పోయిండ్రా ఇంటికి.
मैं बुढ़ी हो गई क्या है बोले।
పెట్టుకొని రావు పది నిమిషాలు. ఇంట్లో పెట్టు ఫోన్, ఇంట్లో పెట్టురా.
ఇంతంత ఉన్నాయండి బాబు దోమల.
శివగాడు చేస్తాను, లైన్లో ఉండు. శివ ఎత్తేటప్పుడే కట్ చేస్తారు.
అమ్మా,
వాడు కట్ చేసిండ్రా, కట్ చేసిండాడు. ఆ. ఈడ చుట్టుపక్కల మంచి లొకేషన్ పోదాం, బాయిలేరు కాడికి పోదాం. ఉమ్, ఉమ్, వద్దులే, ఇంట్లో పెట్టిరా. ఆ. నేను ఇంటికాడికి వస్తా ఇప్పుడు, అన్నం తిని ఇంట్లో ఉండు. ఉమ్. ఏం కూర వండిండ్రా మీ ఇంట్లో? మీ ఇంట్లో ఏం కూర వండిండ్రా చూడు, వస్తున్నా. ఆ, వస్తున్నా, రెండు ఆమ్లెట్లు వేసుకున్నాం.
ఎవరు పిచ్చోడా ఇక్కడ ఏమంటే నేను ఎద్దును కదా.
ఆ? అదే విన్నా నేను ఆల్రెడీ, షోగాడు చెప్పిండు నాకు నువ్వు ఆమ్లెట్ బాగా వేస్తావని. వస్తున్నా ఇంటికి బా. ఎక్కడున్నావు ఇప్పుడు నువ్వు? సరే, ఆ, తినేసి వస్తున్నా ఉండు.
సిగ్గుండాలి ఆ మాట అంటాను కూడా. ఏమంటే ఇక్కడ తినేస్తున్నాడు, మళ్ళీ ఆమ్లెట్ వేయమంటున్నాడు అక్కడ బాబోయ్. మనిషి కాదమ్మా నువ్వు.
వాడు ఆమ్లెట్ బాగా వేస్తాడంట.
ఉమ్, ఆమ్లెట్లు తినేస్తావా?
మా ఫ్రెండ్ ఒకటి చెప్పిండు, అరే వాడు బాగా వేస్తాడు ఆమ్లెట్ అన్నాడు.
ఉమ్, ఉమ్.
మనం కూడా తిని చూద్దాం ఒకసారి.
మీ అక్క చెల్లెలు ఎన్నో దానికి కనుకోను.
రెండోది
మీ అక్క చెల్లెలు వంట బాగా ఎవరు చేస్తారు?
ఫస్ట్ ప్రైజ్ నాకే.
అబద్ధాలు వద్దు.
ఫస్ట్ ప్రైజ్ నాకే కాలుతాడు మీ సూరమ్మని అడుగు.
శ్రీ శ్రీదేవినే కరెక్ట్.
బాబు శ్రీదేవి ఓ మీ అమ్మ రైటు, మీ అమ్మ కూరలు రైట్. అమ్మోయ్ అసలు ఆ దాంట్లో లవ మొక్క లేదు, ఏమీ లేదు. ఉల్లిగొజ్జ చేప ముక్క తినే తినే అంటే నువ్వేమో తినేస్తున్నావు.
ఉమ్.
అబ్బరామోయ్ చీ చీ చీ.
అబ్బా ఎంత బాగుందో తెలుసా?
నేను ఒక్కటే తిన్నాను అంతే, ఒక్క ముక్క తిన్నా. అందుకే అనవసరంగా నూట యాభై పెట్టి నీకు చేపల ఫ్రై చేపల కూర వండి పెట్టాను పులుసుని.
ఉమ్.
కనకం ఏం వండేవమ్మా అన్నావు, మళ్ళీ నాటకాలు ఆడుతున్నావు. నీకు అసలు నేను వండే పెట్టను ఇంకా.
బాగా వండినావులే కానీ శ్రీ శ్రీదేవి అంత అయితే కాదు.
అదే మరి శ్రీదేవి సంఖ్య నాకు అమ్మాయి లేదు, నువ్వు వద్దంటున్నారు లేదని.
ఇప్పుడు ఈడు గుడ్డు ఎలా ఆమ్లెట్ ఎట్టేస్తాడో చూస్తా. బాగా వేయలేదు అనుకో వాడి మొహాన కొట్టేస్తా ఇప్పుడు.
నువ్వా మొఖం కొడతావా?
ఉమ్.
శుభ్రంగా తింటావు.
లేదు బాగుంటే తింటా, లేకపోతే లేదు. ఇదే రా బాగుంది, ఇదే వాడు చెప్పింది నాకు.
బాగో ఉన్నా బాగోపోయినా నువ్వు పొట్టలో వేసుకుంటావు, నీకు అలవాటు అయిపోయింది.
ఇప్పుడు వాడేమండో తెలుసా?
ఏమంటావు? ఏమన్నా తినాలమ్మాగా, పేర్లు పెట్టుకుని పొట్టలో వేసుకున్నావా లేదా, ఆరోగ్యంగా ఉన్నావా లేదా అంటావు.
ఉమ్. ఇప్పుడు ఆమ్లెట్ లేరా అంటే వాడేమంటాడు తెలుసా?
ఆ.
గుడ్లు కొనకరా వచ్చేటప్పుడు అంటాడు.
మరి మరి ఒకళ్ళ మించిన వాళ్ళు ఒకళ్ళు, ఒకళ్ళ మించిన వాళ్ళు ఒకళ్ళు. అమ్మోయ్ గుడ్డు కొనుక్కున్నోడికే లాసు.
మామూలు. ఉమ్.
ఉమ్.
మా కనకమ్మ వేయదా గుడ్డు ఫ్రై?
మరే
మామూలుగా ఏదో వేస్తే పూరి పొంగినట్టు ఎంత హైట్ పెరుగుద్ది.
అయ్యయ్య ఏం పోడుతున్నావమ్మా. కానీ వీళ్ళమ్మ ఆమ్లెట్ బాగున్నదండి, నాకు నచ్చింది.
ఉమ్.
కానీ మా కూరల కన్నా ఒక మాదిరే కానీ ఆమ్లెట్ మాత్రం సూపర్ వేసారు.
ఉమ్.
ఎలా వేసారు నేను అడగాలి ఇప్పుడు.
అది
పొంగింది ఇంతలా ఉంది, దాంట్లో శనగపిండి కలిపారంటే కలపదు అన్నాడు. ఎ దొంగ ఏదో చెప్తాను నేను.
ఇంత ఎత్తు పెరిగి ఎత్తు పెరిగిద్ది, బొమ్మ అంటది అది.
ఉమ్. బాగుంది. అలాగా నేను వాటర్ పోసి నూనె పోసి గిలకొట్టారనుకుంటున్నాను.
ఉమ్. ఉహు.
ఉమ్? మరి ఏం గిలకొట్టారు?
అంటే గాల్లోకి విసిరేసిద్ది, అది అట్టపోయి ఇట్ట వచ్చిద్ది.
అబ్బని పా నేను అడగటం ఇలా ఇలా కొట్టుకోవాలి, నేను అడగటం దవడమే కొట్టుకోవాలమ్మా.
హ్మ్.
చాలా బాగుంది.
నేను దవే కోతిలాగా
అయ్యో మీరు ఇక్కడే ఉన్నారా? కాదండి, ఎలా వేసారు మీరు? చాలా బాగుంది వెరైటీగాని.
అదే పొంగింది నూనె వేస్తే.
రేపు పోదాం హాస్పిటల్కి.
అదే ఎలా ఎలా కొట్టారు మీరు గిలక?
ఎలా కొట్టానంటే
ఆ,
ఊర గుడ్డు పగల కొట్టి ఊరకట్ట తిప్పా, నూనె బాగా సలసల కాగుతుంది.
ఆ, ఆ, ఆ.
తెలిసింది పొంగింది.
అ- అంతేనా?
అదే పొంగింది. నేనేం చేయలే దాంట్లో.
దాంట్లో శనగపిండి కానీ ఏమీ వేయలేదా?
అసలు ఏం వేయాల, శనగపిండి వేయాల, నేనేం వేయాల.
మరి అంత దళసరి ఎలా వచ్చిందండి? పొంగటం ఓకే, ఎంత పొంగినా మనం ఇలా దింపిడే దింపేగా చల్లారిపోతుంది ఓకే, కానీ ద తినేటప్పుడు కూడా దళసరిగా ఉంది.
అసలు నీళ్ళు అవి నేనేం అసలు నీళ్ళు వేస్తే బాగోదు.
కొంతమంది ఏం చెప్తారో తెలుసా అండి? మా అమ్మ ఆ, మా అమ్మ అక్క మనవరాలండి. ఎలా వేస్తుందో తెలుసా అండి? ఎవరు వచ్చినా వింతగా తింటారండి దాన్ని. ఏమండి గ్లాసులో కొన్ని నీళ్ళు పోసేస్తుంది, ఎన్ని నీళ్ళు పోసామో అంత నూనె పోతుందండి, గుడ్డు చితక పోసేస్తుంది, దాంట్లో వేసి గిలగొట్టేస్తుందండి ఇలా స్మూత్గాని. అది ఏదో ఉంటుందండి దానికి, దానికి బాగా ఉన్నదండి అది. ఏమండి అల్లెల్లా అనేస్తుంది, దాంతో అనేసి మరుగుతుంటే నూనె దాంట్లో ఎత్తే ఓ అంటే పొంగిపోతుందండి. మనం తింటే మీది ఎలా ఉన్నది అలా ఉన్నదండి. అలా చేశారంటే లేదు మా అమ్మ ఏమీ ఇది అన్నాడండి వీడు.
అవును. ఆ, అవును.
నేను అప్పుడు అది వచ్చిందండి నాకు ఐడియా, ఇప్పుడు తీర్చుకున్నాను నా కోరిక.
అసలు నేనే ఇలా ఉప్పు కారం ఇంకా పసుపు వేసా కొంచెం.
అవును. ఇక్కడ ఎక్కడ గుడ్లు దొరుకుతాయమ్మా?
దొరుకుతాయి.
అదే తీసుకురెళ్ళి రెండు, నేను డబ్బులు ఇస్తాను.
ఎందుకు గుడ్లు ఇప్పుడు?
చూద్దాం ఆ శాంపుల్ అసలు అలా పొంగుతుందా పొంగదాన్ని.
ఇప్పుడు పొంగేయాలి నువ్వు అయితే.
పొంగ అంతే, నేను ఏదంటే అది చేసి తినేస్తాను.
మా అల్లుడు గుర్తొత్తండి నాకు.
మూడు గుడ్లు వేయాల. మూడు గుడ్లు వేస్తే మందం వచ్చింది.
ఓయ్ బాబు, మూడు గుడ్లు వేసారు మొన్న మీరు. నాయమ్మే, అయ్యయ్యయ్యయ్యో.
ఒక్క గుడ్డుకి పొంగిద్ది.
మరి ఒక్క గుడ్డుకి ఎట్టొచ్చింది?
నేను ఒక గుడ్డే అనుకుంటున్నా.
మూడు మూడు గుడ్లు వేస్తే ఇంత హైట్ పెరుగుద్ది ఒక్క గుడ్డుకే.
ఆహా, మూడు గుడ్లకి పెరుగుతుందిలే మరి దలసరా. ఓయమ్మో, చూసారా ఎంత తెలివైనడు చూసారా? వీడియోలు ఎందుకు వయసు ఉన్నదని ఎనభై సంవత్సరాలు ఒక వీడియో చేసుకుంటలేదు, ఇంట్లో కబుర్లు చెబుతున్నాను. వాడు చూడండి ఎదరు వీడియో పెట్టేసుకున్నాడు, భోజనం చేసినట్టు యాక్షన్ చేసాడు, నాతో సోది చెప్పించేసాడు, తినేస్తున్నాడు. చూసారా? మా ఇంటికి వెళ్ళినప్పుడు అలా ఆవిడ అలాగే అంటారండి అక్కడ, కనకం నువ్వేంటమ్మా తల్లి లక్ష్మమ్మ మీరు, ఆ పిల్లోడు చూడండి మొత్తం సీతానగరం సీతానగరం తీయించేస్తున్నాడు.
అమ్మ కూర ఏది? కూర లేదేంది ఇంట్లో?
నేను అందుకే ఇంకో కూర వండుతాను అన్నాను. ఈ మీరు ఈ పచ్చళ్ళు ఏమైనా ఉంటే వేసుకో.
ఇప్పుడు నాకు కూర సరిపోలేదే.
పెరుగేసుకో.
కూర వేసుకొని రావు.
ఎక్కడికి వెళ్ళేసిరాను?
ఇక్కడ
ఎక్కడుంది?
లేదా కూర?
కొట్టానంటే మళ్ళీ ఎతమ్మ నాటకం చేయకు నువ్వు, నీకు లేదు కూర నాకెలా వచ్చేస్తుంది. పిచ్చొచ్చిచ్చి నేను అందుకే పిచ్చోడా అంటానండి అండి.
మీ ఇద్దరిది గోల బాగుందమ్మా.
ఇంట్లో ఇదే గొడవ అండి బాబు మా ఇద్దరికైనా. ఒక వీడియో పెట్టేస్తాడు నిజంగా గొడవ. ఈ మాయ మండిపోను
ఎప్పుడో వచ్చి మిట్ట మధ్యాహ్నం తింటే ఏడ నుంచి వస్తుందా కూర?
మరే. అయ్యయ్యయ్యో,
ఇది ఈ కూర మొత్తం తిన్నది, తిని ఇదిగో ఇది పెట్టింది అన్నం కలుపుకుంది
గ్రైండర్లో
ఎవరు ఎవరు నాటకం మీ అమ్మ తిన్నారు, మా ఆవిడ తిన్నారు, తాతయ్య కూడా తినేసి వెళ్ళిపోయారు.
అంటన్నా. నువ్వే మా తాత నువ్వేనమ్మా తిన్నది మొత్తం కూర మొత్తం.
అవ్వా చూసారండి, అందరూ తిన్నామండి. వాళ్ళ అమ్మ తిన్నారు, నేను తిన్నాను, మా అమ్మ తిన్నారు, అమ్మ తిన్నారు, మరి ఈడు తిన్నాడండి. ఈడు కొమ్ము ఇంతంత కావాలండి, ఇంతంత తినేసాడు. నన్ను నెలకమంటున్నాడండి కూర, నేను ఎక్కడ నెలుకుతాను, ఏదో నేను దాచుకున్నట్టు. వీడు పెద్ద అమెరికా వెళ్ళిపోతాడు, మర్చిపోయాను. మనం మనల్ని అమెరికా అమెరికా తల్లి మళ్ళీ అంటలేదేంటమ్మ సాయితు.
ఏమోనమ్మా
అందరూ ఊరింటున్నారమ్మా, ఎందుకు ఊరింటున్నారు? అలా ఊరించకూడదు ఎప్పుడు కూడా. పోనీలేండి, మనకి ఏది ప్రాప్తం అదేనండి.
అమెరికా అమ్మగారు ఏమ ఏమని నన్ను అమెరికా తీసుకొని పోండి తొందరగా వచ్చి, మీరు వచ్చేస్తాం మేము.
బయట వాళ్ళు కూడా అంటున్నారే, లక్ష్మమ్మ నన్ను కూడా తీసుకెళ్ళిపోవా అంటున్నారు.
అమ్మా అమెరికా అమ్మగారు, అమెరికా అమ్మగారు ప్లీజ్ అమ్మ మమ్మల్ని తీసుకెళ్ళి బిర్యానీ పెట్టండి, రోజు బిర్యానీ తినేస్తాం,
మా గోడ దిక్కు లేదు. నేనా? నేను తిన్నామా బిర్యానీ, నాకు వయసు అయిపోయిందమ్మా, నువ్వు తిని ఇంకా ఏజ్ మీద ఉన్నావు కూడా.
నాలుగు వీడియోలు చేసుకుంటాం.
మర్చిపోయి నీకు పెళ్ళి ఎప్పుడు అవుతావు అన్నాడు వీడు.
జాబ్ మే నెల.
వీడు అలాగే అన్నాడా? అబ్బో వచ్చేసింది అంతే కళ, ఇంకా నాలుగు నెలలకి.
ఏమోనమ్మా, మీ అమ్మని మర్చిపోకు, నన్ను మర్చిపోకమ్ము.
అసలు మీరు లేకపోతే నేను ఎక్కడి నుంచి?
అయ్యా, అందరూ అలా అనేవాళ్ళే, అలా అనేసి దూరం పెడతారు.
ఆమె ఆమె పుట్టించినమ్మ, నువ్వు పెంచినమ్మవి, మిమ్మల్ని ఎక్కడి నుంచి వదిలిపెడతా చెప్పు?
ఓకే, ఎంత డైలాగ్ వేసావు నాయన.
మీరు లేనిది నేను లేను కనుక.
అలాగే మా అందరూ అలా తేనె నాకించేసి వాళ్ళే మరి దేశం అంతటాని. ప్రధాని అదే మాట, మా ప్రెసిడెంట్ అదే మాట. లాస్ట్ని ఏమవుతారు?
ఉమ్.
అమ్మల్ని దోళ్ళ సావుల్లో పెట్టడం, కొట్టి గదుల్లో పెట్టడం.
జాన్ పెట్టిన జాంగే అమ్మా.
నిన్ను
ఉమ్. మా అమ్మని, అమ్మమ్మని.
నిన్ను నీకు ఇల్లు కట్టించి ఆ ఇంట్లో ఓ మంచం వేసి అక్కడ కూర్చోమ్మను ప్రశాంతంగా అని చూతా.
అమ్మో, నేను కాలు చేయి ఆడే వరకు వీడియోలు చేసుకోవాలి. నా వృత్తే అంత, నా వ్యాపారం, నా బిజినెస్ అన్నీ అదే, నా దేవుడు అన్నీ అవే.
ఉమ్.
బాబాయ్ ఏం చెప్పాడు? నీకు ఓపుకున్నంతకాలం చేసుకో, తర్వాత నన్ను తలుసుకుంటా కూర్చో అన్నాడు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ జనవరి వస్తుంది, షిరిడి వెళ్ళాలి.
మళ్ళీ షిరిడినా?
మరి జనవరి షిరిడి నాటకం చెప్తున్నా మళ్ళీ అంటే జనవరి కొత్త సంవత్సరంలో షిరిడి వెళ్ళాలి.
ఎందుకు మళ్ళీ? ప్రతి సంవత్సరం వెళ్తావా?
ప్రతి సంవత్సరం. ఇప్పుడేంటి పది పన్నెండు ఏళ్ళ నుంచి, పదమూడు ఏళ్ళ నుంచి వెళ్తున్నాం.
ఉహుం.
మధ్యలో.